అందరికీ నమస్తే అండి. టీడీపీ, జనసేన ఈ రెండు పార్టీలతో సహా బీజేపీ కలుస్తుందా లేదా అనేది ప్రస్తుతానికైతే అగమ్యగోచరం, గందరగోళంగా ఉంది. ఎటువంటి నిర్ణయం ఇంకా అఫీషియల్గా రాలేదు. యాక్చువల్లీ చాలా మెయిన్ స్ట్రీమ్ మీడియా సంస్థలు, నేను కూడా ఇంక్లూడింగ్ మీ, నాతో పాటు చాలా మెయిన్ స్ట్రీమ్ మీడియాలు కూడా టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు ఉంటుందనే అనుకున్నారు. నేను కూడా ఉంటుందనే చేశా. చర్చలు జరిగాయి. చంద్రబాబు గారు వెళ్ళారు, అమిత్ షా గారిని కలిశారు, నడ్డా గారిని కలిశారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, పెద్దలను కలిశారు, ఒప్పించారు, పెద్దలు ఒప్పుకున్నారు, అన్నీ జరిగాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీకి ఉన్న రిలేషన్ మామూలుది కాదు కదా. సో జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే ఏమైనా చేయగలరు కదా. సో అందుకే ఎక్కడ బటన్ నొ ఎక్కడ బటన్ నొక్కాలో అక్కడ నొక్కారు, ఎక్కడ బీజేపీ పెద్దల్ని కట్టడి చేయాలో అక్కడ చేశారు. ఆంధ్రప్రదేశ్ వరకు మీరు ఆ పార్టీలతో పొత్తు పెట్టుకోవద్దు, ఆంధ్రప్రదేశ్ వరకు ఈ ఎన్నికల వరకు మీరు ఫ్రీగా ఫ్రీగా ఉండండి, అక్కడ నేను ఈసారి గెలుస్తాను, మీరు ఆ పార్టీలతో పొత్తు పెట్టుకోవద్దు, మనం మనం మళ్ళీ మాట్లాడుకుందాం అని కొన్ని అంశాలు పెద్దలకు చేరడంతో పెద్దలు ఒక ఆలోచనలో పడ్డారు. పొత్తు టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకోవాలా వద్దా అని. వాళ్ళైతే ఏమీ డిసైడ్ అవ్వలేకపోతున్నారు. ఇతర రాష్ట్రాల మీద ఫోకస్ పెట్టారు తప్ప ఏపీ విషయంలో ఇంకా డిసైడ్ అవ్వాల. పొత్తు పెట్టుకుందామని చెప్పి ఏ ఏ సీట్లు పోటీ చేయాలో రిపోర్ట్ ఇవ్వండి అని అడిగి మళ్ళీ వెనక్కి వెళ్ళారు. బీజేపీ వాళ్ళు వెనకడుగు వేశారు. అంటే బీజేపీ గేమ్ అంతగా ఉంది. అందుకే నేను పొత్తు ఖచ్చితంగా ఉంటుందని, ఏ ఏ సీట్లు ఇస్తారని చెప్పినోడిని నేను మళ్ళీ బీజేపీతో పొత్తు డౌట్లు అని అందుకే అంటున్నా. చాలామంది బీజేపీ నాయకులు చెప్పారు పొత్తు ఉంటుంది, నేను అక్కడి నుంచి పోటీ చేస్తాను, నేను ఎక్కడి నుంచి పోటీ చేస్తాను ఆఫ్ the రికార్డులో. కానీ ఇప్పుడు చూస్తే డౌట్ పడుతున్నారు. సో ఇప్పుడు తాజా అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోని బీజేపీ నాయకులు కేంద్ర పెద్దలకు ఒక మాట చెప్పేశారు ఫైనల్గా, పొత్తు ఉంటే మేము పోటీ చేస్తాం, పొత్తు లేకపోతే మేము పోటీకి చెయ్యం, పోటీ చెయ్యం, డిపాజిట్లు కూడా రావు. ఓన్లీ బీజేపీ సింబల్తో, మన పార్టీ సింబల్తో మనం వెళ్తే డిపాజిట్లు రావు, సింగిల్గా పోటీ చేస్తే డిపాజిట్లు రావు, పరువు పోద్ది. పెద్ద పెద్ద నాయకులు పోటీలోకి దించినా సరే పరువు పోద్ది. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత కంటే బీజేపీ మీద ఇంకా ఎక్కువ వ్యతిరేకత ఉంది. ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సిన, అంటే రాష్ట్రానికి ఇవ్వాల్సిన ప్రత్యేక హోదా విషయం, పోలవరం ప్రాజెక్టు విషయం, పోలవరం నిధులైతేనేమి, అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విషయం అయితేనేమి, అనేక అంశాల్లో రాజధాని అంశంతో సహా అనేక అంశాల్లో బీజేపీ కూడా మోసం చేసిందనే భావనలో ఆంధ్రప్రదేశ్ ఉంది. సో రెండు వేల పంతొమ్మిదిలోనే మనకు జస్ట్ ఒక్క శాతం అటు ఇటుగా ఓట్లు వచ్చాయి. ఇప్పుడు వన్ పర్సెంట్ ఓట్లు కూడా వచ్చే అవకాశం లేదు. ఏదో కొన్ని నియోజకవర్గాల్లో ఆ నాయకులకు ఉన్న పట్టును బట్టి, ఆ నాయకుల వలన ప్రత్యేకత వలన కొన్ని డిపాజిట్లు లేదంటే ఎక్కువ ఓట్లు వస్తే వస్తాయి, కానీ రాష్ట్రం మొత్తం మీద అయితే రావు. మనం ఇండివిజువల్గా ఇరవై ఐదు ఎంపీ సీట్లు, నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు అయితే పోటీ చేయడం అనవసరం, పరువు పోద్ది. జాతీయ స్థాయిలో కూడా దీని గురించి చర్చ జరుగుద్ది. ఇదిగో ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఇన్ని ఓట్లు కూడా రాలేదనే చర్చ జరుగుద్ది. దానికంటే మనం పొత్తుకు వెళ్ళి పొత్తు పెట్టుకొని మనకి కొన్ని ఎంపీ సీట్లు తీసుకొని ఆ ఎంపీ సీట్లలో మనం గెలిస్తే దేశవ్యాప్తంగా కూడా ఇదిగో ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ బలపడింది, బీజేపీ సింబల్కి ఇన్ని ఓట్లు వచ్చాయి, ఇన్ని సీట్లు వచ్చాయని బాగుంటుంది.
అని ఆంధ్రప్రదేశ్ బీజేపీ నేతలు కన్విన్స్ చేస్తున్నారు. బీజేపీ పెద్దలను అయితే కన్విన్స్ చేస్తున్నారు. పెద్దల్ని మీన్స్ వాళ్ళు వెళ్ళి నరేంద్ర మోదీ గారిని కన్విన్స్ చేసే సీన్ సీట్ ఉండదు, అంత సీన్ ఉండదు. నరేంద్ర మోదీ గారు సాక్షాత్ ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడినే నువ్వెవరు, నీదే ఊరు అని అడిగిన హిస్టరీ. సో వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ అంటే అంత చీప్. కాకపోతే వీళ్ళు వరకు అటు ఇటు మధ్యలో మీడియేటర్స్ ఉంటారు కదా, బీజేపీ పెద్దలకి ఆంధ్రప్రదేశ్ నాయకులకి మధ్యలో కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ ద్వారా రిపోర్ట్లు ఇస్తున్నారు, చెప్పిస్తున్నారు. ఇక్కడ సమస్య ఏంటంటే వాళ్ళకి వైసీపీకి గట్టి లింకులు ఉన్నాయి. వైసీపీలో కీలక నాయకులకు ఆ మధ్య వర్తిత్వం చేసే వాళ్ళకు గట్టి లింకులు ఉన్నాయి. సో వీళ్ళు ఇస్తున్న రిపోర్ట్లు కూడా అక్కడ వరకు వెళ్ళట్లేదంట, మారిపోతున్నాయంట. సో అదే ఇక్కడ సమస్య. మరోవైపు కీలకమైన నాయకులు సుజనా చౌదరి గారు, పురంధేశ్వరి గారు, ఇంకా కొంతమంది కీలకమైన నాయకులేమో పోటీకి రెడీ అవుతున్నారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు, సత్యకుమార్ గారు, రత్నప్రభ గారు, వీళ్ళందరూ పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. ఆల్రెడీ గ్రౌండ్లో నాయకులతో మాట్లాడుకుంటున్నారు, ఇదిగో మేము ఇక్కడ నుంచి పోటీ చేస్తాం, మేము ఇక్కడ నుంచి పోటీ చేస్తాం, అది ఇదని. తీరా పార్టీ నుంచి చూస్తే ఏమీ లేదు. సో అందుకే వీళ్ళు పార్టీకి ఫైనల్గా ఇచ్చేశారు, ఇది మా ఫైనల్ రిపోర్టు. మనం సింగిల్గా ఎన్నికలకు వెళ్తే డిపాజిట్లు రావు, ఉన్న పరువు కూడా పోద్ది, ఉన్న ఓట్లు కూడా రావు, మనం చేసేదేమీ ఉండదు, టీడీపీ జనసేన గెలిచే అవకాశం ఉంటుంది, వైసీపీకి సపోర్ట్ ఇచ్చినా అనవసరం, సో మనం పొత్తుకు వెళ్ళడం మంచిది, అన్ని విధాలా అదే శ్రేయస్కరము, ఆ వ్యూహం మంచిది అని అడిగారంట. సో వాళ్ళు ఏ విషయం అనేది ఇంకా చెప్పట్లేదు, ఏం చెప్తారో ఎప్పుడు చెప్తారో అనేది ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకుల్లో కూడా పాపం ఉత్కంఠభరితంగానే ఉంది. మన జాతీయ పార్టీల సంగతి ఇలాగే ఉంటుందన్నమాట. Thank you.